ఏపీలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక తొలిసారి ఒకే వేదికపై కనిపించనున్నారు A P C M Chandrababu, deputy C M Pawan Kalyan. Palnadu జిల్లాలో పర్యటించనున్న వీరిద్దరూ నర్సరావుపేట మండలం కాకాని జేఎన్టీయూ కళాశాలలో నిర్వహిస్తున్న వన మహోత్సవం కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలోనే వీరిద్దరూ వేర్వేరు హెలికాప్టర్లలో జేఎన్టీయూకు చేరుకోనున్నారు. కార్యక్రమంలో భాగంగా విద్యార్థులతో కలిసి మొక్కలు నాటనున్నారు. అనంతరం జేఎన్టీయూ కాలేజీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొంటారు. పోలీసులు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. వనం మనం పేరుతో రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది.
ఆనరబుల్ సీఎం గారు మరియు డిప్యూటీ సీఎం గారి ప్రోగ్రామ్ సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతుందండి. సో ఫోర్స్ కూడా అన్నీ కూడా రెడీగా తీసుకోవడం జరిగింది. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ట్రాఫిక్ కూడా ఎటువంటి అంతరాయం లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ప్రజలను కూడా ప్రశాంతంగా వచ్చి ప్రోగ్రామ్ని వాళ్ళు ఏదైతే ఉందో అది చేయడంలో అటెండ్ అవ అటెండ్ అవుతారని చెప్పేసి అనుకుంటున్నాను. సుమారుగా పోలీస్ ఫోర్స్ అంతా కూడా రిపోర్ట్ అవుతున్నారు. ఆల్మోస్ట్ అన్నీ కూడా ప్రాపర్గానే ఉన్నాయి. అరౌండ్ సిక్స్ హండ్రెడ్ వరకు సిబ్బంది ఉంటారు. సిక్స్ హండ్రెడ్ అంటే ట్రాఫిక్, సిటీలో ఉన్న ట్రాఫిక్స్ ఇవన్నీ కలుపుకుని ఇక్కడ.